సైబరాబాద్ పరిధిలోని బాలానగర్ లిమిట్స్లో కూకట్పల్లి డివిజన్లో ఉన్న KPHB police station పరిధిలో ఈ నెల 11, 12 ఇంటర్వీనింగ్ నైట్ రోజున ఒక ఇన్సిడెంట్ జరిగింది. ఇది మర్డర్ జరిగింది. దీనికి సంబంధించి డీటెయిల్స్ ఏంటంటే, హత్యకు గురైన వ్యక్తి పేరు కాళ్ల వెంకటరమణ అనబడే వ్యక్తి. ఇతనికి 32 ఇయర్స్ ఉంటాయి. డ్రైవర్గా పనిచేస్తాడు. ఇతన్ని పంపెన అయ్యప్ప స్వామి అలియాస్ పవన్ అనే అతను A1. ఇతనికి 27 సంవత్సరాలు. ఇతను ఒక పదునైన చాకుతోటి హార్ట్ మీద పొడిచి చంపడం జరిగింది. ఈ హత్యకి సంబంధించిన పూర్వాపరాలు ఏంటంటే, ఈ A1 accused ఎవరైతే ఉన్నాడో ఈ అయ్యప్ప స్వామి అలియాస్ పవన్ అనే అతను, ఇతను వాళ్ళ ఊర్లో ఉన్నప్పుడు, ఇతను ఏపీ స్టేట్కి చెందిన వాళ్ళు. వీళ్ళు ఏపీ స్టేట్లో వాళ్ళ స్వగ్రామంలో ఉన్నప్పుడు ఒక లేడీతోటి అతన్ని ఆ లేడీని వన్ సైడ్గా లవ్ చేసినాడు. ఆ లేడీ కూడా యాక్సెప్ట్ చేయలేదు, వాళ్ళ పేరెంట్స్ కూడా యాక్సెప్ట్ చేయలేదు. ఆ డినై చేసి ఈ వెంకటరమణ అనే వ్యక్తికి ఇచ్చి మ్యారేజ్ చేసినారు. అప్పటి నుంచి ఈ ఎవరైతే అక్యూజ్డ్ ఉన్నాడో అయ్యప్ప స్వామి తాగుడికి అలవాటయ్యి ఆ లేడీని మర్చిపోలేక వాళ్ళ ఫ్రెండ్స్ తోటి తరచుగా డిస్కస్ చేస్తూ ఉండేవాడు. అయితే అనుకోకుండా అతను కూడా ఉద్యోగం కోసం ఈ మధ్యన హైదరాబాద్ వచ్చాడు. ఈ A1 accused వచ్చి ఈ అమ్మాయిని వేరే దగ్గర చూసి ఫాలో అవుతూ ఈ అమ్మాయి ఉన్న ఇంటి ఏరియాకి, ఈ భగత్ సింగ్ నగర్లో ఉంటారు వీళ్ళు, అక్కడికి వచ్చి తరచుగా తిరగడం చేసేవాడు. దాంతో ఈ భర్త మందలించేవాడు. దాంతో ఆ భర్త మీద కోపం పెంచుకొని ఇన్సిడెంట్ జరిగిన రోజున 11th అంటే ఆదివారం రోజు నైట్ 11 o'clock ఆ టయానికి వాళ్ళ ఇంటి దగ్గరకు వచ్చి తచ్చాడుతూ ఉంటే అతను మళ్ళీ మందలించినాడు. అయితే ఇతను ఆ రోజు సర్దార్ పటేల్ నగర్కి వచ్చినాడు. ఎవరైతే డిసీజ్డ్ ఉన్నాడో అతను వాళ్ళ వైఫ్ లేదు, ఊరికెళ్ళింది. వాళ్ళ వైఫ్ సిస్టర్ వాళ్ళ భర్త ఉంటే ఆయన కూడా ఒక్కడే ఉంటే వీళ్ళిద్దరు వచ్చి అక్కడికి డిన్నర్ చేయడం కోసం వచ్చినాడు. వచ్చినప్పుడు అక్కడికి కూడా వచ్చినాడు ఇతను అక్యూజ్డ్. సర్దార్ పటేల్ నగర్ కూడా వచ్చి అక్కడ కూడా అతనితో గొడవ పెట్టుకున్నాడు. ఆ గొడవ పెట్టుకునే క్రమంలో ఇతను తిట్టగా ఈ వెంకటరమణ తిడితే మళ్ళీ వెళ్ళిపోయి మళ్ళీ ఒక నలుగురు వ్యక్తులను తీసుకొని వచ్చి, వాళ్ళందరూ ఫ్రెండ్సే, అందులో ఒక ఇద్దరు స్టూడెంట్స్ కూడా ఉన్నారు, ఒకతను ఎలక్ట్రీషియన్ కూడా ఉన్నాడు, ఒకతను జువనైల్ ఉన్నాడు, అతని పేరు మనం చెప్పలేము. సో వాళ్ళని తీసుకొని వచ్చి ఇతను మాట్లాడుతూ ఉంటే ఆ గ్రిల్ ఉంది, ఆ గ్రిల్కి ఆనుకొని మాట్లాడుతూ ఉంటే పదునైన చాకుతోటి హార్ట్పై ఒకే పోటు పొడిచినాడు. దాంతో అతను ఇమీడియట్గా ఒక 3-4 నిమిషాల్లోనే గుండెకి గాయం కావడం వల్ల చనిపోయినాడు. సో దాని మీద మనం కేసు నమోదు చేసినాము. 12వ తారీఖు సోమవారం ఎర్లీ మార్నింగ్ 3 గంటలకి కేసు నమోదు చేసి ఒక నలుగురు అక్యూజ్డ్ A1 తప్ప మిగతా వాళ్ళందరినీ 13వ తారీఖు అరెస్ట్ చేసినాము. A1 ఇవాళ మార్నింగ్ అరెస్ట్ చేసినాము, రిమాండ్కి పంపించినాము. సో ఈ కేసులో చాలా చాకచక్యంగా వ్యవహరించిన SHO, ACP Kukatpally, SHO KPHB, DI KPHB and other teams అందరినీ కూడా అభినందిస్తున్నాను. Thank you.